ఇది పార్వతి. ఎందుకంటే పూజకు కావాలి, నిరంతరం ఇరవై నాలుగు గంటలు తపస్సులోనే ఉండంగల, మధ్య మధ్యన లేవడము, నీళ్లు తాగడము, లేదా చేసి ఆ సమయానికి పూజ చే పూజలు చేసుకోవడము, త్రికాల సంధ్యావందనాలు చేసుకోవడం, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఆ సమయంలో పరమేశ్వరుడు లేచేటప్పటికీ అక్కడ అన్నీ సిద్ధంగా ఉండేవి. ఎవరు పెడుతున్నారు అనుకున్నాడు, ఎవరు చేస్తున్నారు అనుకున్నాడు. రెండో రోజు, మూడో రోజు ఇట్లా రోజులు గడుస్తూ ఉన్నాయి. పార్వతీదేవి వచ్చి పరమేశ్వరునికి సపర్యలు చేస్తూ ఉంది చెలికత్తెలతో వచ్చి. పార్వతి యొక్క మనస్సు పరమేశ్వరుని పైన పడిపోయింది. ఆహా, ఎంత సొగసుగాడే అని చెప్పి ఆ పరమేశ్వరుని యొక్క సొగస్సును, రూపాన్ని తన మనస్సులో ముద్రించుకుంది. చేసుకుంటే ఇతన్నే పెళ్లి చేసుకోవాలి అనుకుంది. ఆదిశక్తి ఆమెకు తలుచుకుంటే కానిటువంటి ఒక కార్యం ఏదుంది? పెళ్లి చేసుకుంటే ఇతన్నే చేసుకోవాలని మనసులో అనుకుంది. రోజు సపర్యలు చేస్తూ ఉంది. అప్పుడు దేవతలు ఇక్కడ అనుకున్నారు, చెట్టు పైన కాయ కాసింది, కాయ దోరకాయింది, కాయ పండడానికి సిద్ధమైంది. కాబట్టి పరమేశ్వరుడు తపస్సు చేసుకుంటున్నాడు, పార్వతీదేవి నవయవ్వనములోకి వచ్చింది, ఆమె అతనికి పరి సపర్యలు చేస్తూ ఉంది. కాబట్టి వీరిద్దరిని కలిపితే పరమేశ్వరుడు పార్వతీదేవిని వివాహం చేసుకుంటాడు, అతనికి సంతానం అవుతుంది, తారకుడు నస్తాడు, తారకుడు చస్తాడు అని చెప్పి ఆలోచన చేశారు. మరి పరమేశ్వరునికి ప్రేమ పుట్టేటట్టుగా చేసేవాళ్ళు ఎవరయ్యా? విరాగి, మామూలు మానవుడు కాదు కదా. ఒక అందగత్తెను తీసుకొచ్చి ఎదురుకుండా పెట్టేస్తే ప్రేమలో పడడానికి, ఏ విశ్వామిత్రుడో కాదు కదా ప్రేమలో పడడానికి, ఎలా అనుకున్నారు. అనుకొని దీనికి సమర్థుడైనటువంటి వాడు మన్మధుడు ఒక్కడే. మనస్సును మదించేటువంటి వాడు మన మన్మధుడు. అంటే మన మనస్సులో ప్రేమ పెట్టి పుట్టించేటువంటి వాడు మనసు. అందుకే మనస్సును మన్ మదనం చేసేస్తాడు. అలాంటి మన్మధుని పిలిచి విషయమంతా కూడా చెప్పారు. నువ్వు వెళ్ళాలి, హిమాలయ పర్వతాలు స్థానవాశ్రమానికి వెళ్ళాలి, పార్వతీ పరమేశ్వరులు ఇద్దరికి ప్రేమ పుట్టించాలి, ఇది నీ బాధ్యత అన్నాడు. ఇది దేవకార్యం అన్నారు. పరమేశ్వరుడు సరే అని చెప్పాడు, మన్మధుడు సరే అని చెప్పాడు. హిమాలయ పర్వతాలకు వెళ్ళారు. ఒకనాడు పార్వ పార్వతీదేవి ఆ పరమేశ్వరుని దగ్గరికి వచ్చి వాకిలంతా శుభ్రం చేసి కలాపి చల్లి ముగ్గులు పెట్టి పువ్వులు పండ్లు నీళ్లు దీపారాధన అన్నీ రెడీగా పెట్టి ఒక స్తంభం పక్కన ఆ ఒక దాని పక్కన నిలబడి ఉంది.
మన్మధుడు చూశాడు, వచ్చాడు అప్పుడు. ఓహో, పార్వతీ పార్వతీదేవి తన క్రీగంట చేత పరమేశ్వరుణ్ణి చూస్తూ ఉంది. పరమేశ్వరుడు మాత్రం కళ్ళు మూసుకొనే జపం చేసుకుంటున్నాడు. పార్వతీదేవి మనస్సులో మాత్రం ప్రేమ అనేటువంటి ఒక బీజం పడింది. ఇది మనకు మంచి సమయం అనుకున్నాడు. వీడు పంచబాణుడు కదా ఆ మన్మధుడు, ఒక బాణాన్ని విసిరేసేశాడు. అది పోయి శివుని హృదయానికి తగిలింది. శివుని శరీరం జలధరించింది. ఒక్కసారి కళ్ళు తెరిచాడు. ఏంటి, వనమంతా కూడా వసంత ఋతువులా మారిపోయింది. ఎండాకాలంలో వసంత ఋతువు ఏంటి? ఎండాకాలంలో చెట్లు చెగురించి మంచిగా పువ్వులు పోయడం ఏంటి? ఋతువు కాని ఋతువులో చెట్లన్నీ కూడా చిగురించి ఫలాలతో పండ్లతో పువ్వులతో నిగనగా ఉన్నాయి. ఎంత చూశాడు, ఆశ్చర్యం అనిపించింది. మనస్సంతా కూడా ఇదైపోయింది. ప్రేమ, మనస్సులో ప్రేమావిర్భావం కలిగింది. ఏంటబ్బా అని చూశాడు. ఇటు పక్క చూసేటప్పటికి అక్కడ ఒక స్తంభం పక్కన, ఒక చెట్టు పక్కనో స్తంభం పక్కనో పార్వతీదేవి నిలబడి దాన్ని చెట్టును పట్టుకొని ఆ పరమేశ్వరుణ్ణి క్రీగంట చూస్తూ కాలి బొటన వేలిని నేలకేసి రుద్దుతూ ఉందట. ఇది ఒక సంజ్ఞ ప్రేమలో ఇది మొదటి ఘట్టం. కాలి బొట ఒక స్త్రీ ఒక పురుషుణ్ణి చూస్తూ క్రీగంట చూస్తూ కాలి బొటన వేలిని నేలకేసి రుద్దుతూ ఉందంటే ప్రేమ, అతని మీద ప్రేమ అంకురమైనట్టే భావన. ఇది మనకు వాత్స్యాయన సూత్రాల్లో చెప్తాడు. అలా పార్వతి చూస్తున్నప్పుడు పార్వతీదేవిని చూశాడు. ఒక్కసారి పరమేశ్వరుని యొక్క మనస్సు కూడా జలధరించింది. రెండు చూపు రెండు కళ్ళు కలిశాయి. నాలుగు కళ్ళు కలిసి రెండు కళ్ళు అయిపోయినాయి. రెండు గుండెలు ఒకటే గుండె అయిపోయింది. కళ్ళు కళ్ళు కలిశాయి, గుండెలు గుండెలు ఏకమైనాయి. అలాగే నిబ్బరంగా చూస్తున్నాడు. ఆ పార్వతీదేవి యొక్క అందాన్ని చూస్తూ ఆశ్చర్యపోయాడు పరమశివుడు. అబ్బా, ప్రపంచంలో ఇలాంటి అందగత్తె ఉంటుందా అనుకున్నాడు సంత మనసులో. కానీ ఎంబడే స్ఫురణకు వచ్చింది, నేనేంటి దాక్షాయణి చనిపోయి విరాగిరై నేను ఇక్కడుంటే నాలో ఈ అమ్మాయి వచ్చి నాకు సపర్యం చేయడం ఏంటిది, నాలో అనుకోకుండా ఈ ప్రేమ అనేటువంటి ఒక భావన పుట్టడం ఏంటి, ఈ అమ్మాయిని నేను చూడడం ఏంటి, నాలో అమ్మాయి మీద నాకు ప్రేమ కలగడం ఏంటి, ఇదేంటి ఎలా జరిగింది అని చెప్పి ఒక్కసారి తన దివ్య దృష్టి చేత చూశాడు పరమేశ్వరుడు. ఓహో, ఇక్కడెక్కడో ఉన్నాడు మన్మధుడు అని చెప్పి చూశాడు. ఇంకొక బాణం వెయ్యడానికి ఆ మన్మధుడు ఆ చెట్ల పొద పక్కన కూర్చొని రెడీగా ఉన్నాడు. పరమశివునికి అరికాలమంటే తలకెక్కింది. ఓహో, నువ్వారా ఇదంతా చేసింది అని చెప్పి మూడవ కన్ను తెరిచాడు. ఆ అగ్నిజ్వాలలకు, త్రినేత్ర మూడవ కంటి యొక్క అగ్నిజ్వాలలకు మన్మధుడు భస్మమైపోయినాడు. రతీదేవి ఏడుస్తూ ఉంది.
మన్మధుడు భస్మమైనాడు. శివుడు విరాగి అయి, ఇక్కడ కూడా నా తపస్సుకు భంగం ఏర్పడింది, నా ఇంటికి నేను పోతానని చెప్పి కైలాసానికి వెళ్ళిపోయాడు పరమశివుడు. పార్వతీదేవి ఇంటికి వెళ్ళింది. మన్మధుని యొక్క బాధ భరించలేకుండా అక్కడ శివుడు అలాగే ఉన్నాడు, ఇక్కడ అమ్మవారు అలాగే ఉంది. ఇద్దరు కూడా ఆ పరమశివ మన్మధుని యొక్క బా యొక్క దానికి బాధకు తట్టుకోలేకపోతున్నారు. మన్మధుడు చచ్చి బూడిదైపోయాడు. ఆ తర్వాత సరే పెళ్ళైన తర్వాత వరం ఇచ్చారు, మళ్ళీ అనంగుడుగా ఉన్నాడు అతను. మన్మధుడు ఇప్పటికి కూడా ఉన్నాడు అనంగుడుగా, కన కనబడకుండా ఒక భార్యకు మాత్రమే అతని రతీదేవికి మాత్రమే అతని శరీరం కనబడుతుంది, తక్కిన వాళ్ళు ఎవరికి శరీరం కనబడదు. మన మనస్సులో నిబిడీకృతమై ఉంటాడు మన్మధుడు. పరమశివుడు కైలాసంలో మన్మథ బాణం మన్మధుని యొక్క బాధకు తట్టుకోలేకపోతున్నాడు. ఇక్కడ హిమాలయంలో పార్వతీదేవి మన్మధుని బాధకు తట్టుకోలేకపోతుంది. వీరిద్దరి మధ్యన సప్తఋషులు వీళ్ళంతా కలిసి రాయబారం పెట్టారు. సరే చివరకు ఒప్పుకున్నారు. జాతకాలు ఏవో అని నారదుడు వీళ్ళంతా జాతకాలు చెప్పేటువంటి మహానుభావులు కదా, జాతకాలన్నీ వెరిఫికేషన్ చేశారు, అన్నీ మంచిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, చాలా బాగుంది, వివాహం చేయాలనుకున్నారు. ముందు మేనకాదేవి ఒప్పుకోలేదు. ఇలాంటి బిచ్చగాడికా నా బిడ్డ కూతుర్నిచ్చేది అనుకుంది. కానీ ఆ కూతురు యొక్క పట్టుదల వల్ల పది మంది ఋషులందరూ కూడా చెప్పడం వల్ల సంతోషంతో ఒప్పుకుంది. వివాహానికి ముందుకొచ్చింది. పార్వతీదేవి వివాహం మహాఘనంగా జరిగింది.